హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల వెబ్సైట్లో మళ్ళీ మార్పులు అయితే చేశారండి. కొత్త ఆప్షన్స్ అయితే వచ్చాయి. దీని అర్థం ఏంటి? ఇలా ఉంటే ఇల్లు రాదా? సర్వేయర్ ఫోన్ నెంబర్ అయితే రిలీజ్ చేశారండి. అంటే ప్రతి ఒక్క వాళ్ళ స్టేటస్లో అయితే సర్వే నెంబర్ మొన్నటి వరకు కూడా చూపించలేదు కదా. మొన్నటి వరకు కూడా లాస్ట్ 4, 4, 5 నెంబర్లు మాత్రమే చూపించాయండి. కానీ ఇప్పుడు అలా కాదు, సర్వేయర్ నెంబర్ పూర్తిగా రివీల్ అయితే చేసేసారు. అంటే సర్వేయర్ ఫోన్ నెంబర్ అయితే మొత్తం చూపించేటట్లు ఆప్షన్స్ రిలీజ్ చేసేసారు. అసలు ఇందిరమ్మ ఇళ్ల వెబ్సైట్లో ఏం మార్పులు చేశారనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. దాని అర్థం ఏంటో కూడా మీకు చెప్తానండి. ఎవరు ఏమి కంగారు పడాల్సిన అవసరం లేదు. దాదాపుగా ఒక 10 అప్లికేషన్ల వరకు మేము చూసాము. సేమ్ ఆప్షన్సే చూపిస్తున్నాయి అందరికీ కూడా L2 లబ్ధిదారులకి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇప్పుడు ఇక్కడ సర్వేయర్ మొబైల్ నెంబర్ అని చూపిస్తుందండి. అక్కడ ఫుల్ మొబైల్ నెంబర్ మొత్తం రివీల్ చేసేసారు. కానీ నేను ఇప్పుడు కొంచెం అది నేను రఫ్ చేశానండి. అంటే అందరికీ చూపించకూడదు కదా ఫోన్ నెంబర్ అనేది, రఫ్ చేసేసాను. అక్కడ ఫుల్గా మొబైల్ నెంబర్ అనేది రివీల్ చేశారు. ప్రతి ఒక్కళ్ళ స్టేటస్లో సర్వేయర్ మొబైల్ నెంబర్స్ అనేవి రివీల్ చేశారు. ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి. ఇంకొకటి ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ వచ్చేసరికి పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అని చెప్పేసి అని చూపిస్తుంది కదా. దీని అర్థం ఏంటని చాలామంది అయితే అడుగుతున్నారు. చాలామందికి ఆప్షన్స్ ఇలాగ చూపిస్తుందండి. మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. L2 స్టేటస్లో ఇలాగే చూపిస్తుంది దాదాపుగా అందరికీ చేంజ్ చేస్తున్నారు. ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి, మీకు చేంజ్ అయ్యిందా లేదా అనేది నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి. సో ఇప్పుడు మనకి దీని అర్థం ఏంటో మనం తెలుసుకుందామండి. అప్లికేషన్ స్టేటస్లో పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అంటే మీ అప్లికేషన్ మండల కార్యాలయాలకి వెళ్ళిపోయినాయి అండి. అంటే మున్సిపల్ ఆఫీసులకి, ఇట్లా పంచాయతీ ఆఫీసులకి అయితే వచ్చేసినాయి మీ అప్లికేషన్ స్టేటస్ అనేది. ఇప్పుడు వాళ్ళు చెక్ చేస్తారండి. ఇక్కడ మండల కార్యాలయాలని ఉంటాయని చెప్పాను కదా, కొన్ని వార్డులకి కలిపి ఒక మండల కార్యాలయం అనేది ఉంటుంది. ఇప్పుడు బెనిఫిషియర్స్ లిస్ట్ అంతా కూడా మండల కార్యాలయానికి వెళ్ళిపోయినాయండి. వాళ్ళు మరొకసారి సర్వే అయితే చేస్తారు. అంటే సర్వే చేయడం అంటే మళ్ళీ ఇంటికైతే రారండి, మళ్ళీ ఒకసారి ఆన్లైన్లో చెక్ చేస్తారు. వీళ్ళకి ఇంతకుముందు ఏమైనా గవర్నమెంట్ నుంచి హౌస్ బెనిఫిట్స్ ఏమన్నా వచ్చినాయా లేదా అనేది ఒకసారి మళ్ళీ వాళ్ళు రీచెకప్ చేసి ఆ బెనిఫిషియర్స్ నేమ్ అనేది ఫైనల్ చేస్తారండి. సో ఇదండి దీనికి అర్థం. మీరు ఎవరో ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. స్టేటస్లో L2 వారికి అయితే స్టేటస్లో మార్పులు అయితే చేశారు. అప్డేట్ చేస్తూనే ఉంటారని చెప్పాను కదండి. ఇంతకుముందు చాలా వీడియోలు నేను స్టార్టింగ్ నుంచి చెప్తూనే ఉన్నాను. ఈ వెబ్సైట్ అనేది రిలీజ్ చేసినప్పటి నుంచి కూడా నేను చెప్తూనే వచ్చానండి. ఆప్షన్స్ అనేవి ఇందులోనే చేంజ్ అవుతూ ఉంటాయి.
మీకు ఇల్లు అనేది ఎక్కడ వచ్చిందనేది మీకు అక్కడ ఆప్షన్స్లోనే చూపిస్తుందని చెప్పాను కదా. ఈ L2 లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి అప్లికేషన్స్ అన్నీ కూడా మండల కార్యాలయాలకి వెళ్ళిపోయినాయండి. వాళ్ళని చెక్ చేసి మళ్ళీ రీచెక్ చేసి ఆన్లైన్లో వీళ్ళకి ఏమన్నా ఇంతకుముందు బెనిఫిట్స్ ఏమన్నా పొందారేమో చూసి ఒకసారి అది రివీల్ అయితే చేస్తారు. అర్హుల లిస్ట్ అయితే రివీల్ చేసేస్తారండి. మరి ఆగస్టు 15వ తేదీ దగ్గరికి వస్తుంది కదా, అందుకనే తొందర తొందరగానే ఈ ఆప్షన్స్ అనేవి చేంజ్ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తూనే ఉంటారు. మీకు ఇల్లు ఎక్కడ వచ్చిందో కూడా ఫుల్ డీటెయిల్స్ ఈ ఆప్షన్స్లోనే చూపిస్తుందండి. మీరు ఎవ్వరు కూడా ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. సో ఇదండి ఇందిరమ్మ ఇల్లు వెబ్సైట్లో కొత్తగా స్టేటస్లో అనేది ఆప్షన్స్ అయితే చేంజ్ చేశారు. మీకు కూడా చేంజ్ అయిందో లేదో ఒకసారి అయితే చూసుకోండి. డెమో అయితే స్టేటస్లో పైన సర్వేయర్ ఫోన్ నెంబర్ కూడా రివీల్ చేసేసారు. సర్వేయర్ ఫోన్ నెంబర్ అని ఉంటుంది కదా, అక్కడ సర్వేయర్ ఫోన్ నెంబర్లు కూడా రివీల్ చేసేసారండి. అంటే కనిపించేలాగా ఆప్షన్స్ అయితే రిలీజ్ చేసేసారు. సర్వేయర్ ఫోన్ నెంబర్ ఫుల్ details చూపిస్తున్నాయండి. ఇక ఇదిగోండి, పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అని ఉంది కదా, మండల కార్యాలయాలకైతే మీ లిస్టులు అయితే వెళ్ళిపోయినాయండి. ఇక్కడ వాళ్ళు అప్రూవల్ చేయడమే లేట్ అండి. ఇంకా వాళ్ళు అప్రూవ్ చేస్తే కనుక ఇంకా లిస్ట్ అనేది రిలీజ్ అయిపోతుంది. ఎక్కడ వాళ్ళకి అక్కడే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేసేస్తారు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఈ కొత్త అప్డేట్స్ అన్నీ వచ్చినాయని దయచేసి అందరికీ తెలియచేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.